నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫాతిమా.
సార్, మీరు గరికపాటి గారు లాగానే మాట్లాడుతున్నారు.
మా గురువుగారే కదమ్మా ఆయన.
ఓకే. ఆహా, ఓకే సార్, ఇప్పుడు జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? సో పోయిన వారం చూస్తే, అదే పోయిన మాసంలో అయితే వృశ్చిక రాశి వారికి ధనప్రాప్తి బాగుంటుంది అని అన్నారు. సో ఈ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది చెప్పండి సార్.
లాస్ట్ మంత్ బాగుందని చెప్పి ఈ మంత్ బాగాలేదని చెప్పామనుకో, వృశ్చిక రాశి వాళ్ళు నన్ను చితగ్గొట్టేస్తారు, మామూలుగా కొట్టరు.
కొడతారంటారా? అమ్మో.
అయితే 1 ఇయర్ పాటు వీళ్ళకి బోనస్ ఏంటంటే బ్రాహ్మణంగా ఉందన్నమాట. అందులో మనం జూన్ నెల గురించే మాట్లాడుతున్నాం కాబట్టి ఆ జూన్ నెలలో వీళ్ళకందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందమ్మా. మనకి గురుబలం ఒక్కటే కొంచెం తగ్గింది వృశ్చిక రాశి వారికి. అష్టమ స్థానంలోకి వెళ్ళిపోయాడు. ప్రతి దానికి ఒక మైనస్ పాయింట్ అయితే ఒక ప్లస్ అయిపోద్ది తెలుసా నీకు. గురుబలం తగ్గించాలని గురువు ప్లాన్ చేసి 8th హౌస్లోకి వచ్చేసి ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు ఈ ఇంకో గ్రహం లాభం చేసేస్తుంది.
ఏంటి సార్ ఆ ఇంకో గ్రహం?
ఇప్పుడు గురుగ్రహం అలా చేయడం వల్ల మనకి అప్పులు బ్రహ్మాండంగా వస్తాయి.
అప్పులు.
వృశ్చిక రాశి వద్దంటే అప్పులు వచ్చి జేబులో పెట్టేసి వెళ్ళిపోతారు.
అయ్యయ్యో, అప్పులు అంటే ప్రాబ్లం కదా సార్.
ఇల్లు కట్టుకోవచ్చుగా, వ్యాపారం సొంతంగా పెట్టుబడి పెట్టుకోవచ్చుగా. అంటే దుర్వినియోగం చేసి పార్టీలు పబ్బాలు పెట్టేసుకుంటే పాడైపోతారు. కానీ ఇల్లు కట్టుకుంటే ఇల్లు కట్టుకోని స్థలం ఉంది, ఇల్లు కట్టుకుంటామంటే ఎవరు ఇచ్చేవారు కాదు. ఇప్పుడు వద్దంటే కట్టుకొని ఇచ్చే కట్టుకొని ఇచ్చే అని చెప్తారు. అలా ఒక వ్యక్తి చక్కగా 5 అంతస్తుల భవనం కట్టేశాడు, అప్పులతో తీర్చేశాడు. ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు ఆయన. సో అప్పుల్లో కూడా లాభాలు ఉంటాయి, మనం దాని సద్వినియోగం ప్లానింగ్ దాన్ని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి పాపం 2 మైనస్ పాయింట్లు ఉన్నాయమ్మా.
ఏంటి సార్ ఆ రెండు మైనస్ పాయింట్లు?
అర్ధాష్టమ రాహువు, పంచమ శని. అండ్ అర్ధాష్టమ రాహు వల్ల కొంచెం మెంటల్ టెన్షన్స్, పంచమ శని వల్ల మొండితనం, పిల్లలు ఏడిపించుకు తినేయడం, ఆ తర్వాత ఏది చేసినా సరే కొంచెం స్లోగా రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అంటూ అలా కొంచెం లేట్ చేయడం, డిలే చేయడం.
రాహు శని ఉన్నారు. విద్యార్థులు కూడా ఇలాగే ఉంటుందా మైండ్ సెట్?
విద్యార్థులు రేపు చదువుదాంలే, ఎల్లుండి చదువుదాంలే అని. నీకు విషయం తెలుసా, చాలామంది స్టూడెంట్స్ తెలియని సీక్రెట్ ఒకటి చెప్తా నీకు.
జాగ్రత్తగా వినండి సార్, సీక్రెట్ అంటున్నారు నాతో, మీ దగ్గర కూడా షేర్ చేయొచ్చు, చెప్పండి సార్.
అది వాళ్ళందరికీ తెలుసు, ఎందుకనంటే వాళ్ళ పిల్లలు చదువుతూ వాళ్ళు చూస్తారుగా. ఏ స్టూడెంట్ కూడా ఎక్కడైనా సరే ఒక 5% మంచి స్టూడెంట్ని వదిలే, వాళ్ళు రోజు చదువుకుంటారు, ఎవరు హోంవర్క్ వాళ్ళు 3 రోజుల ముందు కానీ ఎగ్జామ్స్ ముందు 2 రోజుల ముందు కానీ పుస్తకాలు తీస్తారు.
ఓకే.
All in one, all in one అని ఒక గైడ్ దొరుకుద్ది.
అంటే వన్ డే బ్యాటింగ్ అంటారా వాళ్ళది?
అందులో మేము కూడా అలా చేసాము. బుద్ధి వచ్చిందనమాట మాకు. ఇంగ్లీష్ ఎగ్జామ్ అలాగా చేస్తే నేనేమనుకున్నాను, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం స్కూల్ స్టూడెంటే కదా, ఇంగ్లీష్ రాసేద్దాం అని 1 డే ముందు కొన్నాం.
అప్పుడు అందులో అది ఐఐటి మద్రాస్ అది అసలు యాక్చువల్గా, అందువలన చాలా టఫ్ ఉంటుంది పేపర్. షేక్స్పియర్ అన్నాడు. ఓకే, షేక్స్పియర్ చిన్నప్పుడు మనకు తెలుసు కదా అనుకున్నాను. అందులో ఫెడ్నన్, జూక్ అని ఇలాంటి పదాలు వస్తున్నాయి, బ్యాన్షెట్ ఇలాంటి పదాలు వస్తుంటే ఏంట్రా బాబు కొత్త కొత్త పదాలు వస్తున్నాయి, అసలు పాత్రలే గుర్తురాలా. 20 మార్కులకు వచ్చినది, అది రాస్తే ఫెయిల్ అయిపోతాం. ఒక్క ఛాన్స్ దొరికితే చాలా ఐఐటి ప్రొఫెసర్లు ఏదో చూస్తూ ఉంటారు ఎప్పుడు ఫెయిల్ చేద్దాం వీళ్ళని. ఎందుకంటే స్ట్రిక్ట్ ఫిల్టర్ చేయాలి. చార్టెడ్ అకౌంటెన్సీ ఒకటి, ఇవన్నీ ఇలాంటి ఎగ్జామ్స్ అన్నీ కూడా ఏం చేస్తామంటే ఫిల్టర్ చేస్తాం. మరి రిలీజ్ ఎక్కువ మందిని చేస్తాం ఇంకో నిరుద్యోగులు వచ్చేస్తారు. అందుకని వాళ్ళు ఎంత బాగా రాసినా కూడా ఫెయిల్ చేయాలి. ఫెయిల్ చేసి బాగా ఫిల్టర్ చేసి ఫిల్టర్ చేసి అప్పుడు వదులుతారనమాట. అట్లా వీళ్ళంతా కూడా ఇప్పుడు వన్ డే బ్యాటింగ్ చదువుతారు. అప్పుడు నాకు బుద్ధి వచ్చింది, మార్క్స్ తగ్గిన తర్వాత ఫెయిల్ అయిపోలేదులే, ఎలాగో అలాగా కష్టపడి పాస్ అయిపోయాను, బొటాబొటి మార్కులు.
పాస్ అయిపోయారా?
తర్వాత మాస్టర్లు తిట్టారనుకో. ఆ తర్వాత మా మోజస్ సార్ నన్ను పిలిచి మంచిగా నీకు ఎన్ని మార్కులు కావాలరా అని అడిగారు ఇంటర్నల్స్లో. మీ ఇష్టం సార్ అన్నాను. నా మీద ఆయనకి ప్రేమ, 99 వేసేసాడు.
<chuckles> అబ్బో! పర్లేదు.
అందువలన అక్కడ తగ్గినాయని ఇక్కడ మాకు ప్రాక్టికల్స్లో మంచి మార్కులు వేస్తారు మా గురువులు దేవుళ్ళు.
మంచి మార్కులేసారు.
అయితే ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళకి పనులు ఒత్తిడి ఎక్కువ ఉంటుందమ్మా. పని ఎక్కువ చేయమంటే ఆఫీసర్స్ న్యాచురల్గా మనం పైన వాళ్ళని అపార్థం చేసుకుంటాం కదా, హెరాస్మెంట్ చేసేస్తున్నారు అనుకుంటాం. అలా కాకపోయినా సరే వీళ్ళు అలాగలా పూర్తి చేస్తారు. తర్వాత పెళ్ళిళ్ళు అవ్వమ్మ. వృశ్చిక రాశి వాళ్ళకి 100 మందిలో 10% మందికి అవుతాయి. సరే పెళ్లి చూపులకి వెళితే పెళ్లి కూతురు నచ్చిందని చెప్తాడు ఇక్కడికి వెళ్ళి, ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టే జరుగుద్ది. సూపర్ పెళ్లి కూతురు అంటాడు, నీలా కూర్చుంటుంది అనమాట పెళ్లి కూతురు.
అబ్బో! నన్ను ఇన్వాల్వింగ్. <chuckles>
తీరా బయటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తాడు, వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది, అరే బాబీ పిన్ని ఫోన్ చేసిందిరా తులసి పిన్ని, అందువల్ల ఇంకొక సంబంధం వచ్చిందంటే అక్కడ కట్నం ఎక్కువ వస్తుంది కాబట్టి అలా అటు కన్వర్ట్ అయిపోతాడు.
హ్మ్. హుహు. ఆ!
అటు కన్వర్ట్ అయిపోతే వాళ్ళు ఏమంటారు, మేము సింగపూర్లో ఉన్నాం వద్దులే నీకు ఇక్కడ ఇవ్వం అని వాళ్ళు దొబ్బేయమంటారు.
హ్మ్.
అప్పుడు మళ్ళీ నీ దగ్గరికి వస్తారు.
హ్మ్.
ఈ టైపులో బ్యాటింగ్ బౌలింగ్ బ్యాటింగ్ బౌలింగ్ అన్నట్టు ఈ యొక్క వృశ్చిక రాశి వాళ్ళంతా కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వివాహాలు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి చేసుకోవాలా. అండ్ ఆడపిల్లలకి నా మనం ఏంటంటే వాళ్ళు అలా కాదని వెళ్ళిపోయినా కూడా ఏం బాధపడద్దు, డిప్రెషన్కి సెన్సిటివ్గా ఉండొద్దు.
హ్మ్. హ్మ్.
మీరు వాళ్ళకంటే డబుల్ స్ట్రాంగ్ ఉండండి, ఏ ప్రాబ్లం ఉండదు.
హ్మ్. సో, ఆడపిల్లలైతే జాగ్రత్తగా ఉండండి వృశ్చిక రాశి వాళ్ళు. సో, ఎలాంటి ప్రాబ్లమ్ లేదు. మానసికంగా చాలా స్ట్రాంగ్‌గా ఉండాలి.
బోర్నవిటా కాఫీ తాగితే సరిపోద్ది, వాళ్ళు బోర్నవిటా డబుల్ స్ట్రాంగ్ అయిపోతారు
<laughs> ఓకే. సో, ఇది కాకపోతే ఇంకొక మంచి సంబంధం వస్తుంది.
అంతే. That's all, positive attitude అంతే.
ఇదే మన ఒకటి అని కాదు.
అలెగ్జాండర్ ఎన్నిసార్లు వెళ్ళాడమ్మా ప్రపంచ విజేత?
16 సార్లు యుద్ధం చేశారు.
అది
17వ సారి విజేత అయ్యారు.
7 15 టైమ్స్ విజేత. అలా కృష్ణుడు అది మరి.
చరిత్రలో నిలిచిపోయారు.
అందుకనే ఏ ఆడపిల్ల అయినా సరే నాకు ఫస్ట్ మ్యాచే అయిపోవాలా, నాకు ఫస్ట్ మ్యాచ్ అయిపోవాలా, I'm very sensitive అని అనుకోవాల్సిన కాలం కాదు ఇది.
ఎందుకు సార్, ఒక బట్టలు కొనుక్కోవాలంటే 4-5 రకాలు చూస్తాం. సో ఇందులో ఇంకా జాగ్రత్తగా ఉండాలి.
చూస్తాం. బా ఫాతిమా you great అమ్మా, గ్రేట్ అమ్మా.
Thank you sir.
పెళ్లి కూతుర్లకి ఏం చెప్పావు. కాబట్టి వృశ్చిక రాశి పెళ్లి కూతుర్లు అందరూ కూడా డబల్ స్ట్రాంగ్ అయిపోతారమ్మా. ఇలా ఉంటే వాళ్ళకి ప్రాబ్లం రాదు.
Okay. ఓకే.
ఇక ఈ యొక్క రాశివారు అంతా కూడా ధనానికి ఇబ్బంది లేదు, ఆదాయాలకు ఇబ్బంది లేదు, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలకు ఇబ్బంది లేదు. ఇకపోతే పనులు ఒత్తిడిలో కాన్సన్ట్రేషన్ అనేటటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది. సో కొంచెం కాన్సన్ట్రేషన్ పెడితే సరిపోతుంది. అంటే గురువు కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటాడు అనమాట. అలాగే విద్యార్థులు కూడా చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టుకొని వీళ్ళు జాగ్రత్తగా చదువుకుంటే సరిపోతుంది. రైతులు కూడా చాలా జాగ్రత్తగా చేయాలి బిజినెస్ వ్యవసాయం.
అంటే వాళ్ళకు కూడా లవ్ ఫెయిల్యూర్స్ ఎక్కువ ఉంటాయంటారా రైతులకి?
అరే రైతులే ఇప్పుడు లీడింగ్, రైతులు పంతుళ్ళు.
ఆహా!
ఇప్పుడు జనరేషన్ మారింది.
హుహు.
ఇంతకుముందు software company, software engineers and doctors అంతకుముందు.
హ్మ్.
ఇప్పుడు ట్రెండ్ మారింది. నా లవ్ అఫేర్స్లో టాప్ లిస్ట్లో ఉన్నది రైతులు, గుళ్ళో పంతుళ్ళు. ఎందుకంటే పిల్లల్ని ఇవ్వట్లేదు, రైతులకు ఇస్తున్నారులే పొలం ఉందని.
అయ్యో! హ్మ్. హ్మ్.
కాకపోతే I want software, I want America, I want అని విదేశాలు అంటున్నారు కదా, అందుకే పాపం రైతులకు ఎవరిస్తారమ్మా మరి?
<chuckles> హ్మ్. సో, పాపం వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే పెళ్ళిళ్ళు కాలేదో, సో, వాళ్ళకి ఉద్యోగపరంగా ఒత్తిళ్ళు అంటున్నారు. సో, డిప్రెషన్ ఎళ్ళకుండా డిప్రెషన్‌లో ఉన్న వాళ్ళకి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు? అది కూడా చెప్పేయండి గురుగారు.
మనకి వృశ్చిక రాశి వాళ్ళకి గురుగ్రహం బాగుండడం లేదు.
హ్మ్.
రాహు ఏమో నాలుగో ఇంట్లో ఉన్నాడు, ఐదో ఇంట్లో శని ఉన్నాడు.
హ్మ్.
ఈ మూడు బాగాలేదు.
హ్మ్.
మూడు పరిహారాలు చేయమంటే చేయరు.
హ్మ్.
స్టెప్ బై స్టెప్ ప్రమోట్ చేద్దాం వీళ్ళని. ఫస్ట్ అందుకని గురువు మెయిన్ చూద్దాం.
ఓకే. హ్మ్.
గురు జపం చేసుకోవాలా, గురు స్తోత్రాలు చదువుకోవాలా.
హ్మ్.
గురువుకి కిలోంపావు శనగల్ని తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి, మనకి గురుడు కదా, గురువారం నాడు ఉదయం చక్కగా తెల్లారుజాము 3 గంటలకి దానం చేయాలి.
హ్మ్. 3 గంటల కంటే ఎవరు రారు కదా పంతులు గారు.
రారు పంతులు గారు రారు. అందుకని వీళ్ళు ఏం చేయాలా, పంతులు గారు ఇళ్లలో వెళ్ళి దుకాణం పెట్టేసి పడుకోవాలి అక్కడ.
హ్మ్. ఇంకా వేరే మార్గం ఏం లేదా?
లేదా చెప్తాను, లేదా పంతులు గారినన్నా కిడ్నాప్ చేసి వీళ్ళ ఇంట్లో పెట్టుకోవాలి.
<chuckles> హ్మ్.
ఈ రెండు కుదరకపోతే ఉదయం 6 గంటలకు చేసుకోవచ్చు. ఉదయం 6 గంటలకు శుక్రుడేమో రాక్షసుల గురువు, ఈయనేమో దేవతల గురువు.
ఓకే. హ్మ్.
ఇద్దరు ఫ్రెండ్షిప్ ఉంది వాళ్ళిద్దరికి. శత్రువులు అనుకుంటారు జనం, గురువులు గురువులు ఒకటే, యాంకర్స్ యాంకర్స్ ఒకటే అనమాట.
హుహు.
అలాగే పార్టీలు పార్టీలు తెలుగుదేశం జగన్ కొట్టుకున్నారు అనుకుంటారు, అంతా ఒకటే.
<chuckles> హ్మ్.
సో పై పైకి అట్లా అనుకుంటారు.
ఓకే. హుహు.
అట్లా వీళ్ళు చక్కగా మనకి శుక్రుడు హోరాలో మనం 6 గంటలకు దానం చేసుకోవాలా.
హుహు.
అలాగే చక్కగా మేడి చెట్టు తెలుసా నీకు?
మేడి చెట్టు.
అత్తి చెట్టు అంటారు కొన్ని ఏరియాల్లో.
హ్మ్. అదే పురుగులొస్తాయి మేడిపండు ఆ చెట్టే కదా!
ఆ చెట్టు మేడిపండు పురుగులు ఏం రావు, పురుగుల్లాగా ఉంటాయి.
హ్మ్.
ఆ కాయల్ని బాగా ఏమన్నా కన్నం పెట్టి పురుగు ఉంటే అవి పురుగులు ఉంటాయి.
హుహు.
అసలు ఇలా వలచగానే నేను
జనరల్లీ మేడిపండు అంటేనే పొట్ట పిచ్చిస్తే పురుగులుంటాయంటారు.
అవును అవును అంటే పురుగు చాలా టేస్టీ ఫ్రూట్, టేస్టీ ఫ్రూట్ అది. దత్తాత్రేయుడు ఎందుకు తెలుసా ఆ చెట్లో ఉన్నాడు?
ఆది గురువు మన గురువు గారైనటువంటి దత్తాత్రేయ స్వామి మేడి పళ్ళు తెగ తినేసేవాడు చిన్నప్పుడు. ఆయనకి చాలా టేస్టీగా ఉంటాయి ఆ పళ్ళు అంటే ఇష్టమని ఇంకా అక్కడ సెటిల్ అయిపోయాడు అనమాట ఆయన. కాబట్టి ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ 108 ప్రదక్షిణాలు చేసుకోవాలి. అది వర్షాకాలం అయితే నో ప్రాబ్లం, జూన్ మధ్య నుంచి వర్షాలు వస్తాయి, వర్షాలు పడదు, బకెట్ నీళ్ళు పోసి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే అద్భుతం అమ్మ. వృశ్చిక రాశి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదమ్మా.